అనంతపురం జిల్లా సింగనమల క్రాస్ లో అన్నదాన కార్యక్రమం నిర్వహించిన రామ్ చరణ్ యాదవ్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సింగనమల క్రాస్ లో ప్రతి శనివారం ఋషిశృంగ మహాముని శ్రీ రంగరాయల వారి జ్ఞాపకార్థం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు రామ్ చరణ్ యాదవ్ తెలిపారు. అలానే ఈ శనివారం ఋషిశృంగ మహాముని భక్తులు సోదరపల్లి గ్రామానికి చెందిన ఈడిగ కృష్ణమోహన్ వారి కుటుంబ సభ్యులు అన్నదానం చేయించారు. అనంతరం ఈడిగ కృష్ణమోహన్ కుటుంబ సభ్యులతో కలిసి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అన్నదాత ఈడిగ కృష్ణమోహన్ కు వారి కుటుంబ సభ్యులు భక్తులు సమక్షంలో సన్మానం చేశారు. అలాగే స్వామివారి జ్ఞాపకార్థం స్వామివారి చిత్రపటం అందజేశారు. ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమానికి కూరగాయలు అందజేస్తున్న గోవిందరాయనపేట గ్రామానికి చెందిన ఏకుల ఆదికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అన్నదాన కార్యక్రమానికి సహకరిస్తున్న వారు ఆటో ఋషిశృంగమయ్య, నగేష్, ఆది, శివపురం గ్రామస్తులు తిరుపతయ్య, పట్రా ప్రసాద్, నారాయణ స్వామి, వడ్డే ఆదినారాయణ, బండమీద రమణయ్య యాదవ్, బెస్తా రామాంజీ, బెస్త సంజీవులు, గ్రామస్తులు, భక్తాదులకు ప్రజలు కూడా పాల్గొనడం జరిగింది. ఋషిశృంగ మహాముని స్వామి వారి ఆశీర్వాదంతో 8 వారాలు పూర్తి చేసుకున్నట్టు తెలిపారు.
మన అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సోదరపల్లి ఇడిగి మోహన అన్న గారికి ప్రత్యేకంగా శ్రీ ఋష్యశృంగ మహాముని వారి తరపున మరి గ్రామ ప్రజల తరపున ఆయనకి ఈ సేవా కార్యక్రమాలు చేయడం ఈరోజు అన్నదాన సేవా కార్యక్రమం చేయడం మరి ప్రజలకి ఆయన పేరు మీద ఋష్యశృంగ మహాముని పేరు మీద ప్రతి శనివారం లో భాగంగా ఈరోజు అన్నగారు అన్నదానం చేయించడం జరిగింది. ఆయన గతంలో ఉన్న ఋష్యశృంగ మహామునేశ్వరులకి ఎన్నో సేవలు అందించి మరి భజన బృందాలు భజన రూపంగా కానీ మరి దేవుని గుడికి కొండపైకి దారి ఏర్పాట్ల కోసం కూడా ఆయన ఎంతో కృషి చేయడం జరిగింది గత 12 ఏళ్ల కింద. ఆయనకు మరి ఎల్లవేళలుగా ఋష్యశృంగ మునీశ్వరులు గారి భక్తుడిగా మరి శ్రీరంగరాయలు గారి చెరువు ఇక్కడ నిర్మాణం జరిగింది కాబట్టి మరి ఆయన పేరు మీద కూడా ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఉన్నారా మనుషులు?
గోవిందా గోవిందా స్వామి గోవిందా గోవిందా గంగమ్మ స్వామి గోవిందా.